E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 36వ వార్డు ఐవారిండ్ల దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనము ఒకసారి చూస్తే ఇది మనకి కదిరి ప్రాంతానికి ప్రధానమైనటువంటి రోడ్లలో ఇది ఒక రోడ్డు. మరి ఇది మనం ఇక్కడ ఇప్పుడు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో పులివెందుల, జమ్మలమడుగు, కడప, ప్రొద్దుటూరు, అలాగే మనకి విజయవాడకు కూడా అనుసంధానించేటువంటి రోడ్డు అండి మార్గం ఇది. కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి హార్ట్ బీట్ లాంటి రోడ్డు. మరి మనకి అమరావతి రాజధానికి వెళ్ళేటువంటిది, విశాఖపట్నం వెళ్ళేటువంటిది, ఒరిస్సాకి వెళ్ళేటువంటిది అన్నీ కూడా ఈ యొక్క రోడ్డు గుండా మనం ప్రారంభమవుతుంది. మరి ఈ రోడ్డు కూడా వర్కులు అనేటువంటి ఈ రోడ్డు గుండా మనకి కదిరి నుండి పులివెందుల వరకు ఈ యొక్క ఏదైతే 4 లైన్ వర్క్ జరుగుతుందండి. ఈ యొక్క మనకి కదిరి ప్రాంతం నుండి బైపాస్ రోడ్డుకి అనుసంధానించే మనకి ఈ యొక్క రోడ్డు పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. అలాగే గ్రీన్ హైవే అనేటువంటిది మనకి జాతీయ రహదారి ఒకటి మనకి అనుసంధానిస్తూ అమరావతి టు బెంగళూరు జాతీయ రహదారి అనేటువంటి గ్రీన్ హైవే అనేటువంటిది ఒకటి జరుగుతుంది వర్క్. ఆ గ్రీన్ హైవేలకి లింక్ రోడ్డుగా కూడా ఇది అనుసంధానించే విధంగా ఈ రోడ్డు అనేటువంటి నిర్మాణం జరుగుతున్నటువంటిది. మరి ఈ రోడ్డు అంతా కూడా మనకు అందుబాటులోకి రాగలిగితే కదిరికి పులివెందులకి ఉన్నటువంటి డిస్టెన్స్ ఏదైతే 39-40 కిలోమీటర్లు ఉందో ఈ 40 కిలోమీటర్లు కూడా కేవలం 20 నిమిషాల్లోనే మనము అక్కడ పులివెందుల చేరుకునేయడానికి మార్గం సుగమం అవుతుంది. మరి ఇప్పుడైతే ఈ రోడ్డు గుండా కూడా వర్కులు జరుగుతున్నటువంటిది మనం ఒకసారి చూస్తే దాదాపు పులివెందుల మన కదిరి నియోజకవర్గ లిమిట్స్ ఏదైతే ఉందో ఆ ఒక్క కదిరి నియోజకవర్గ లిమిట్స్ వరకు ఈ పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి అక్కడ ఇప్పుడు వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళేటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే అక్కడ వెళ్ళేటువంటి వాహనాలు ఉన్నాయో అవి రోడ్డు వర్క్ జరుగుతుంది కాబట్టి చాలా కొద్దిగా అసౌకర్యంగా ఉంటుంది. మరి ఇదంతా కూడా పూర్తి అయితే సౌకర్యవంతంగా మనము వెళ్ళడానికి మార్గం అనేటువంటి గ్రీన్ హైవేకి లింకు అనుసంధానించవచ్చు అని మనం ఒక అంచనాతో చెప్తున్నాము. అది ఎంత మాత్రం మనం చూడాలి భవిష్యత్తులో. మరి ఇప్పుడు ప్రధానంగా అయితే ఈ వర్కులు జరుగుతున్నటువంటిది మనకి స్పష్టంగా చూడొచ్చండి. మరి ఈ వర్కులు అనేటువంటివి మనం ప్రస్తుతానికి ఐవార్ ఇండ్ల దగ్గర ఉన్నామండి. 36వ వార్డు లిమిట్స్ ఇది కదిరి మున్సిపాలిటీ. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఇక్కడ క్వార్టర్స్ అనేటువంటిది కూడా రోడ్డు విస్తరణలో భాగంగా కొద్దిగా క్వార్టర్స్ కూడా రోడ్డుకు పోయినటువంటిది. మరి ఇక్కడంతా కూడా మనం ఒకసారి గమనిస్తే ఈ రోడ్డు అనేటువంటిది వర్కులు అనేటువంటివి జరుగుతున్నాయి కనుక చాలా నెమ్మదిగా వెహికల్స్ అనేటువంటివి కూడా వెళ్తున్నాయి. ప్రయాణం కూడా చాలా నెమ్మదిగా జరుగుతున్నటువంటి, పోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. దేనికంటే మనకి వర్క్ అనేటువంటిది భవిష్యత్తులో ఈ రోడ్డు నిర్మాణం అంతా పూర్తయితే కదిరి ప్రాంతానికి మరి అలాగే పులివెందుల ప్రాంతానికి కేవలం 20 నిమిషాల్లోనే ఈ 4 లైన్ ద్వారా మనము పులివెందులకి చేరుకోవచ్చండి. మరి అలాగే గ్రీన్ హైవేలో కూడా మనము చాలా కేవలం 30 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకి గ్రీన్ హైవే అనేటువంటిది బెంగళూరు టు మనకి అమరావతి గ్రీన్ హైవే కారిడార్ ఏదైతే పడుతుందో ఆ హైవే కూడా మనకి 30 కిలోమీటర్ల కదిరి ప్రాంతం నుండి కూడా ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఈ రోడ్డు అనేటువంటిది 4 లైన్ మార్గం అనేటువంటి వర్క్ జరుగుతున్నటువంటిది స్పష్టంగా చూడొచ్చు. పులివెందుల కదిరి. Okay sir.